10వ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి ఒక పత్రికా ప్రకటన అయితే ఇచ్చారు. ఇది 7 పేజీల రూపంలో ఉంది. మొత్తం 7 పేజెస్ ఉంది. ఆల్ డీటెయిల్స్, క్లియర్ డీటెయిల్స్ అయితే ఇందులో ఉన్నాయి. దీనికి సంబంధించి వివరణ అంతా తెలుసుకునే కంటే ముందు మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు అన్నీ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. వీడియోని అయితే లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. 30 తారీఖు ఇంతకుముందే రిజల్ట్ ఇచ్చారు కదా, ఆ రిజల్ట్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇందులో ఉన్నాయి. ఈ 10th class exams 21/3/2025 నుంచి 3/4/2025 వరకు నిర్వహించారు. ఈ పేపర్లు దిద్దింది 7/4/2025 నుంచి 15/4/2025 వరకు ఎగ్జామ్ పేపర్లు దిద్దిండ్రు. ఈ ఎగ్జామ్ మొత్తం రాసిన వాళ్ళు 5,09,564 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు పరీక్షలు రాయనికే. 5,07,107 మంది విద్యార్థులు ఎగ్జామ్కి హాజరైనరు. ఇందులో 4,96,374 మంది రెగ్యులర్గా రాసిండ్రు. 10,733 మంది ప్రైవేట్గా రాసిరు. గత సంవత్సరం మొత్తం 5,05,813 మంది, 4,94,207 మంది విద్యార్థులు రెగ్యులర్గా మరియు 11,606 మంది ప్రైవేట్గా లాస్ట్ ఇయర్ రాశారు, గత సంవత్సరం రాసిన వాళ్ళు. ఇక ముఖ్యమైన వివరాలు, రెగ్యులర్ విద్యార్థులకు సంబంధించి రాష్ట్రంలో 10వ తరగతి రెగ్యులర్ విద్యార్థుల ఉత్తీర్ణత శాతం 92.78%. ఇందులో బాయ్స్ 91.32%, బాలికలు 94.26%. బాలికలు బాలుర కంటే 2.94% హైయెస్ట్ ఎక్కువ. ఇక ప్రైవేటు విద్యార్థులకు సంబంధించి చూస్తే రాష్ట్రంలో 10వ తరగతి ప్రైవేటు విద్యార్థుల ఉత్తీర్ణత శాతం 57.22%. ఇందులో బాయ్స్ 55.14%, బాలికలు గర్ల్స్ 61.70%. బాలికలు బాలుర కంటే 6.56% ఎక్కువ. రెగ్యులర్ విద్యార్థులు 4,629 పాఠశాలలో 100% రిజల్ట్ వచ్చింది. ఒక 2 స్కూళ్ళలో మాత్రం 0% రిజల్ట్ వచ్చింది. ఇక రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లా అన్ని జిల్లాల కంటే 99.29% ఉత్తీర్ణత సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. వికారాబాద్ జిల్లా అన్ని జిల్లాల కంటే అతి తక్కువ శాతం 73.97% చివరి స్థానంలో నిలిచింది 33 జిల్లాలలో. తెలంగాణ గురుకుల పాఠశాలలు 98.79%తో అత్యధిక ఉత్తీర్ణత శాతం పొందినాయి. ఇక Telangana state residentials, BC welfare residentials, social welfare residentials, tribal welfare residentials, minority residentials, model schools, Ashram పాఠశాలలు, కేజీబీవీ మరియు ప్రైవేట్ పాఠశాలలు రాష్ట్ర సరాసరి ఉత్తీర్ణత శాతం కంటే ఎక్కువ ఉత్తీర్ణత సాధించినాయి. ఎయిడెడ్, జెడ్పీ మరియు గవర్నమెంట్ పాఠశాలలు రాష్ట్ర సరాసరి ఉత్తీర్ణత శాతం 92.78% కంటే తక్కువ ఉత్తీర్ణత సాధించినాయి.
ఇక రెగ్యులర్ విద్యార్థులకు సంబంధించి బాలబాలికల ఉత్తీర్ణత వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ హాజరైన వారి సంఖ్య మార్చి 2024, మార్చి 2025, ఇది ఇప్పటిది, ఇది పోయినసారిది. ఇందులో హాజరైన వారి శాతం 2024లో 4,94,207 మంది మొత్తం బాలురు బాలికలుంటే మార్చి 2025లో 4,96,374 మంది ఉంటారు. ఇందులో ఉత్తీర్ణులైన వాళ్ళు 4,91,272 మంది లాస్ట్ ఇయర్ ఉత్తీర్ణత అయితే ఈసారి 4,60,519 మంది పాస్ అయినరు. లాస్ట్ ఇయర్ ఏమో 91.31%, ఈసారి 92.78%. స్వల్పంగా అయితే పెరిగింది రిజల్ట్ ఉత్తీర్ణత. ప్రైవేటు విద్యార్థులకు చూస్తే హాజరైన వారి సంఖ్య 2024 మార్చిలో 11,606 మంది హాజరైనరు. ఈసారి 10,773 మంది. ఇందులో లాస్ట్ ఇయర్ పాస్ అయిన వాళ్ళు 5,772 మంది అయితే ఈసారి 6,141 మంది పాస్ అయ్యారు. పోయినసారి ఉత్తీర్ణత శాతం 49.73 ఉంటే ఈసారి 47.88% అయ్యింది. అంటే దాదాపుగా 8% పెరిగింది. ఇంకా SSC public examination results pass percentage CWSN విద్యార్థులకు చూస్తే హాజరైన వాళ్ళు 1,306 మంది ఉంటే 1,222 మంది పాస్ అయ్యారు. 93.57% పాస్ అయ్యారు. ఇక జిల్లాల వారీగా రెగ్యులర్ విద్యార్థులకు సంబంధించి టాప్లో మహబూబాబాద్ జిల్లా 99.29%. ఇందులో మన నాగర్కర్నూల్ జిల్లా కాబట్టి నాగర్కర్నూల్ జిల్లాకు సంబంధించి 96.83% వచ్చింది. ఇంకా చివరిగా చూస్తే వికారాబాద్ జిల్లా 33వ జిల్లాగా వికారాబాద్ 73.97%. టోటల్ ఉత్తీర్ణత రాష్ట్రంలో 92.78%. ఇక సబ్జెక్టుల వారీగా ఉత్తీర్ణత శాతం రెగ్యులర్ విద్యార్థులకు సంబంధించింది. ప్రథమ భాషకు సంబంధించి 98.62%, ద్వితీయ భాషకు 99.93%, తృతీయ భాషకు 99.19%, మ్యాథ్స్కి సంబంధించి 96.18%, సామాన్య శాస్త్రం సైన్స్కి సంబంధించి 96.87, సోషల్ 99.43%. లాస్ట్ ఇయర్కు ఇప్పటికీ ఓన్లీ మ్యాథ్స్లో 96.46 లాస్ట్ ఇయర్ వస్తే ఈసారి 96.18% వచ్చి కొంచెం తగ్గింది రిజల్ట్ విషయంలో. మిగతా అన్నీ కూడా యాజ్గా పెరిగినాయి. ఇక మేనేజ్మెంట్ వారిగా హాజరై ఉత్తీర్ణత పొందిన బాలబాలిక వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక టీజీ రెసిడెన్షియల్స్లో హాజరైన వాళ్ళు 2,479 మంది అయితే 2,449 మంది పాస్ అయ్యారు. 98.79% ఉత్తీర్ణత అంటే పాస్ అయిన వాళ్ళు. ఇక బీసీ వెల్ఫేర్లో 17,431 మంది హాజరై 17,046 మంది పాస్ అయ్యారు. 97.79%.
సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్స్లో 17,440 మందికి 17,040 మంది పాస్ అయ్యారు, 97.71%. ట్రైబల్ వెల్ఫేర్ టీడబ్ల్యూఆర్లో 6,589 మందికి 6,433 మంది పాస్ అయ్యారు, 97.63% పాస్ అయ్యారు. రెసిడెన్షియల్ మైనారిటీ రెసిడెన్షియల్స్లో 9,349 మందికి 9,028 మంది పాస్ అయ్యారు, 96.57%. మోడల్ స్కూల్లో 16,455 మందికి 15,683 మంది, 95.31%. ఆశ్రమ స్కూల్స్ 8,123 మంది ఎగ్జామ్ రాస్తే 7,717 మంది పాస్ అయ్యారు, 95%. కేజీబీవీలో 17,818 మంది రాస్తే 16,824 మంది, 94.42%. ప్రైవేట్లో 2,36,311 మంది ఎగ్జామ్ రాస్తే 2,22,633 మంది, 94.21% పాస్ అయ్యారు. ఎయిడెడ్ స్కూళ్ళలో 6,451 మందికి 5,848 మంది, 90.65%. జెడ్పీ స్కూళ్ళలో 1,35,849 మందికి 1,21,089 మంది పాస్ అయ్యారు, 89.13%. గవర్నమెంట్ స్కూళ్ళలో 22,079 మందికి 18,729 మంది పాస్ అయ్యారు, 84.83%. టోటల్గా 92.78%. ఇక మీడియం వైజ్గా ఒకసారి చూస్తే తెలుగు మీడియంకి సంబంధించి 83.46%, ఆంగ్లం ఇంగ్లీష్ మీడియం 94.01%, ఉర్దూ మీడియం 87.72%, ఇతర మీడియంస్ 92.21%. తెలుగు మీడియంలో తక్కువ వచ్చింది, ఇంగ్లీష్ మీడియంలో హైయెస్ట్ వచ్చింది. మేనేజ్మెంట్ వారీగా 100% మరియు 0% పొందిన పాఠశాల వివరాలు చూస్తే ఎయిడెడ్ స్కూళ్ళలో 148 స్కూళ్ళు ఉన్నాయి. ఇందులో 0% ఏ స్కూల్ కాలే, 100% 28 స్కూల్స్ అయినాయి. ఆశ్రమ స్కూల్స్ 227లో 126 100%. బీసీ వెల్ఫేర్ 261 స్కూల్స్ ఉంటే 143 స్కూల్స్ 100%. గవర్నమెంట్ 497 స్కూల్స్ ఉంటే 73% 100%. కేజీబీవీలో 475 స్కూల్స్ ఉంటే 230 స్కూల్స్లో 100%. మోడల్ స్కూల్లో 194 స్కూల్స్ ఉంటే 79 స్కూల్స్లో 100%. ప్రైవేట్ 5,063 స్కూల్స్ ఉంటే 0% 2 ఉన్నాయండి. అసలు ఎవరు పాస్ కాని వాళ్ళు 2 స్కూల్స్ ఉన్నాయి, 100% అయినాయి 2007. టీజీ రెసిడెన్షియల్స్లో 35 స్కూల్ ఉంటే 24 స్కూళ్ళలో 100% వచ్చినాయి. మైనార్టీ రెసిడెన్షియల్స్లో 204 స్కూళ్ళు ఉంటే 91 స్కూళ్ళు 100% వచ్చినాయి. సోషల్ వెల్ఫేర్ 231 ఉంటే 108 100%. ట్రైబల్ వెల్ఫేర్ 103 స్కూల్స్ ఉంటే 45 స్కూళ్ళు 100%. 4116 జెడ్పీ స్కూల్ ఉంటే 1675 స్కూళ్ళు 100% వచ్చినాయి. టోటల్గా 4629 స్కూల్స్ 100% వచ్చినాయి. ఒక 2 స్కూల్స్ మాత్రం 0% వచ్చినాయి, కంప్లీట్గా ఎవరు పాస్ కాలే అందులో. ఇది మొత్తానికి. ఇక ఒక హిందీలో 16 మార్కులు వస్తే పాస్ అయినట్టు 80 మార్కులకి, మిగతా సబ్జెక్టులో 28 మార్కులు రావాలి 80 మార్కులకి. ఇంకా 20 అనేది ఏమో ఇంటర్నల్ మార్క్స్ వేసింది కదా, ఆ ఇంటర్నల్ మార్క్స్ సంబంధించి.
ఇక సప్లిమెంటరీ ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్కి సంబంధించి షెడ్యూల్ అయితే ఇచ్చారు. 3/6/2025 నుంచి 13/6/2025 ఈ రెండు డేట్ల మధ్య సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి. 9:30 నుంచి 12:30 గంటల వరకు ఎగ్జామ్ నడుస్తాయి. ఇటు పరీక్షలు అతి తక్కువ వ్యవధిలో జరపవలసి ఉన్నందున మార్చి 2025లో ఫెయిల్ అయిన విద్యార్థులకు కూడా వారు పెట్టుకొనిన రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ ఫలితాల కొరకు ఎదురు చూడకుండా జూన్ 25లో జరగబోయే అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు హాజరయ్యే అవకాశం విడుచుకోకూడదని సూచించడం అనేది. మొత్తానికి రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ అనేది ఒక 15 డేస్ లోపల, 15th మే ఈ డేట్ లోపల అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూడవచ్చు, రీకౌంటింగ్ ఆఫ్ మార్క్స్. రీకౌంటింగ్ చేసుకోవాలంటే ఇక 500 రూపాయలు ఫైన్ కట్టి రీకౌంటింగ్ చేసుకోవాలి. అది 15 డేస్ లోపల, 15th మే 2025 లోపల హెడ్ మాస్టర్కు ఫీజు కడితే వాళ్ళు ఈ డీడీ, ఈ హెడ్స్ ద్వారా డీడీ కడతారు. తర్వాత రీవెరిఫికేషన్ జవాబుపత్రాల నకలు కావాలంటే 1000 రూపాయలు కట్టాలి. దీనికి 1000 రూపీస్ ఉంది, చూపిస్తా. ఇక్కడ 1000 రూపాయలు పే చేయాలి. ఈ హెడ్స్ ద్వారా చలన్ తీసి గవర్నమెంట్ కట్టి మీది అప్లికేషన్ చేస్తారు. అది కూడా 15th మే 2025 లోపల చేయాలి. అసలు రీవెరిఫికేషన్ అంటే టోటల్లో ఏమైనా తప్పులు ఉంటే కౌంట్ చేస్తారు. తర్వాత ఆన్సర్ షీట్లో పోస్టింగ్ అంటే ఒక క్వశ్చన్కి మార్కులు దిద్దినప్పుడు వేరే ఉండి ముందల వేయాలి కదా, ఆ ఓఎంఆర్ షీట్ విని వేయాలి కదా, ఆ ఓఎంఆర్ షీట్ విని ఏమైనా తప్పులు వేసిరా అనేది అది చెక్ చేస్తారు. అదే రీవెరిఫికేషన్కి సంబంధించి. ఇంటర్నెట్లో ఫలితాలు పొందడానికి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చిర్రు. ఈరోజు రిజల్ట్స్ వచ్చినాయి, అదంతా అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చినటువంటి ప్రెస్ నోటు. ఇది మొత్తం టోటల్గా 7 పేజీల రూపంలో ఇచ్చిర్రు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, మీకు వివరణ ఇస్తా. వీడియో నచ్చింది అనుకుంటున్నా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే పూర్తి వివరణ ఇందులో ఉంది. Thank you.